అతను చొక్కలాగుందా చొక్కలాగుందని రాత్రి కాచాక తీసుకుతూనే ఉన్నాడు.
నేనంతే రెండో సరసమ్మ, రెండో సరసమ్మ, రెండో సరస
ఆ,
అలాగ వెళ్ళిపోయినా, అలాగ వెళ్ళిపోయింది ఇప్పుడు వద్దు.
ఉందిలే కానీ ఉంది కానీ సరస సరస నువ్వు ఆపరేషన్ చేసుకున్న ధైర్యం
బాగానే ఆడుకుంటుంది, ఊగిసలాడుతుంది.
ఊసులాడిందమ్మ నా మగం చేతి చూడమ్మా నవ్వుతుందన్నాను.
సరస ఓలే ఏ నీ కొడుకు ఈడే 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 నీకు.
అమ్మా అమ్మా నీ అడుగు తల్లే.
నిన్న సాయంకాలం మూడు గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశాను. జాయిన్ చేసిన చేసినప్పుడు కూడాను వారు ఎవరు పట్టించుకోలేదు. డాక్టర్లు కూడాను తర్వాత ఏం స్పందించలేదు. తర్వాత మేము ఎంత రిక్వెస్ట్ చేసినా సరే ఉంచలేదు, పంపేస్తామన్నారు. అయినా రాత్రి తొమ్మిది గంటలకి రిఫరెన్స్ లెటర్ ఇచ్చారు. ఆ తొమ్మిది గంటలకు బయలుదేరి వెళ్ళి రామభద్రపురం దాటాక బేబీ చనిపోయింది. గజపతినగరం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి మళ్ళా అంబులెన్స్ కూడా వాళ్ళు ఇవ్వలేదు. మేమే డబ్బులు పెట్టుకొని ప్రైవేట్లో అంబులెన్స్ మీద మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాము.
మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న అనగా శుక్రవారం రెండు నెలల పసికందు పాప ఏరియా ఆసుపత్రి నుండి విజయనగరం తరలిస్తుండగా అంబులెన్స్లో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్వతీపురం మన్యం జిల్లా కురపాం మండలం కురపాం మండలం కురపాం పంచాయతీ చెరువు కొమ్ము వలస గ్రామానికి చెందిన హనుమంత్ సరస్వతి అండి. ఆమె ఒక బాబు ఐదు సంవత్సరాలు బాగున్నాడు. అలాగే పత్తి మహేష్ అండి, వీళ్ళకి ఐదు సంవత్సరాల పాప బాగున్నాడు. అలాగే నిన్న రెండు నెలల క్రితం పసికందు చిన్న రెండు రెండు సంవ రెండు నెలల పాపకి ఈరోజు సరస్వతి అమ్మ జన్మనిచ్చింది. ఇలాంటి సందర్భంలో నిన్న అనగా శుక్రవారం పాలు కక్కుతుందని ఆయాసం ఉందని చెప్పి రెండున్నర ప్రాంతంలో పార్వతీపురం మన్యం జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చి చేర్చడం జరిగింది. అదే జిల్లా ఆసుపత్రి సిబ్బంది వెంటనే ఐసీలో ఈ పాపని ఉంచడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఐసీలో నుండి ఈ అమ్మాయికి ఎమర్జెన్సీగా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి విజయనగరం జిల్లా ఆసుపత్రికి తరలించాలని చెప్పి అక్కడ వైద్య సిబ్బంది చెప్పడంతో వెంటనే వా పాప తాలూకా తాతయ్య సూర్యనారాయణ, తండ్రి మహేషు మీరు ఇక్కడే ఉంచండి రాత్రి అని చెప్పి ఎంత ప్రాధేయపడినప్పుడు కూడా వైద్య సిబ్బంది ఇక్కడ ఉంచకూడదని చెప్పి వన్ జీరో ఎయిట్ మీద విజయనగరం తరలించే ప్రయత్నం చేశారు. విజయనగరం వెళ్తుండగా రామభద్రపురం గజపతి నగరం మధ్యలో అంబులెన్స్లోనే ఈ రెండు రెండు నెలల పాప చనిపోయింది. అయితే ఇలాంటి సందర్భంలో అంబులెన్స్ సిబ్బంది వెంటనే అక్కడ గజపతి నగరం హాస్పిటల్లో దించేసి ఇక్కడ వరకే మా పరిధి, ఇక్కడ నుండి మాకు సంబంధం లేదని చెప్పి అక్కడ వదిలేయడం చాలా దారుణమైన పరిస్థితి. రాత్రి పది పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో ఒక పక్క శవంతో, ఒక పక్క శవము, ఒక పక్క చీకటి, ఇంకో పక్క ఆర్థిక ఇబ్బందులతో తండ్రి మహేషు అలాగే తల్లి సరస్వతమ్మ చాలా ఇబ్బందులు పడుతూ ఆ రాత్రి వేళ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి వెంటనే ఆర్థికంగా వీళ్ళందరూ ఆదుకోవడంతో వెంటనే ప్రైవేట్ అంబులెన్స్ మీద పాప యొక్క పాప యొక్క నాన్నమ్మ గ్రామమైన కొమరాడ మండలం గుంప గదవలస గ్రామానికి రాత్రి రెండు గంటల ప్రాంతంలో ఈరోజు అంబులెన్స్ మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఏదేమైనా తల్లిదండ్రులు చెప్పేది ఏమిటంటే, మాము మూడున్నర రెండున్నర గంటల ప్రాంతంలో మేము జాయిన్ చేసినప్పటికీ అప్పుడు వచ్చారు డాక్టర్, తర్వాత మరి డాక్టర్ ఎవరో కనిపించలేదు, కింద స్థాయి సిబ్బంది చూశారు తప్ప డాక్టర్లు ఎవరో కూడా రాలేదని చెప్పి పిల్ల తల్లి చనిపోయిన తండ్రి చనిపోయిన పిల్ల యొక్క తండ్రి తప్ప తండ్రి అలాగే తాత సూర్యనారాయణ గారు చెప్తున్నారు. రాత్రి మేము ప్రాధేయపడ్డాం, ఈ రాత్రి ఎక్కడ ఉంచండి అని చెప్పినప్పుడు కూడా వినకుండా పంపించారు. ఏదేమైనా ఇక్కడ కింద స్థాయి సిబ్బంది తప్ప మెరుగైన వైద్యం కోసం డాక్టర్లు కూడా ఎవరో చూడలేదు. కాబట్టి ఇది చాలా దారుణమైన పరిస్థితి అని తెలియజేస్తాను. ఏదేమైనా ఇక్కడ గవర్నమెంట్ పార్వతీపురం మన్యం జిల్లా జిల్లా ఆసుపత్రిలో సిబ్బంది ఎక్కువగా చిన్న కింద స్థాయి సిబ్బంది తప్ప పెద్ద డాక్టర్లు ఎవరు కూడా ఎక్కువ ఎక్కువ సమయం చూడని పరిస్థితి ఉందని చెప్పి తెలుస్తుంది. ఏదేమైనా ఈ పాప రెండు నెలల పసికందు పాప చనిపోవడం చాలా ఘోరమైన పరిస్థితి అని చెప్పి తెలియజేస్తాను. ఇలాంటి సందర్భంలో తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాన్ని కూడా డాక్టర్లు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తాను. వాళ్ళు అనేది ఏంటంటే, రాత్రి ఇక్కడ ఉంచి ఉంచితే మా పాప బతికేదేమో అన్న ఆలోచనలో ఆ రోజు కన్నీరు మున్నీరు ఏడ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయం పైన వెంటనే జిల్లా స్థాయి అధికారులు దర్యాప్తు చేపట్టాలి. చనిపోయిన పాప చనిపోయిన కుటుంబాన్ని ఆర్థికంగా అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి అందుకు ఆలో ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాను. గిరిజన కుటుంబం చెందిన వీళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే ఈ గిరిజన కుటుంబానికి అన్ని విధాలుగా ఐటీడీఏ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు వెంటనే అన్ని విధాలుగా దర్యాప్తు చేపట్టి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో అధికారులకు తెలియజేస్తున్నాను.